ఎవరికి ఎవరికి ఇక్కడ సనాతన ధర్మానికి రక్షణ లేదు. సనాతన ధర్మ ధర్మము అయ్యో పాపము అనే ఉద్దేశంలోనే ఉన్నారు కానీ త్యాగంలో లేరు. త్యా ఎప్పుడైతే మన పిల్లలకు మంచి సంస్కారం ఇచ్చి మనం కూడా త్యా అమ్మ ఏమంటారు, త్యాగానికి ముందుండాలన్న. త్యాగం ఏంటంటే మనం ధర్మాన్ని కాపాడాలి. ధర్మాన్ని కాపాడాలంటే ఇప్పుడు ఒక ఆవు జన్మ తీసుకుంటుంది, పాలు ఇస్తుంది, పెరుగు పది సంచులు మోస్తుంది. దాని కృతజ్ఞత, ఆ యొక్క కృతజ్ఞతను మర్చిపోయి మనను మనము అవిటిని ఎనభై నాలుగు లక్షల జీవజంతువులు మన కృతజ్ఞత తెలిపిన ఆ కృతజ్ఞత మర్చిపోయి మనం కష్టాల్లో పడుతున్నాం. అందునుంచి అమ్మ ఏమంటే అహింసో పరమో ధర్మ, హింసను చేయకుండా ధర్మాన్ని కాపాడాలి. అయితే సా నాయన ఒకటి అన్నారు, ఒకసారి ఇక్కడ ఒక భక్తుడు పది ఎకరాలు ఇచ్చిండు. అయితే అది ఎనభై నాలుగు అప్పుడు ఆ పది ఎకరాల జొన్న చేను పెడితే అప్పుడు జొన్న చేను బాగా అయింది. అమ్మ ఫస్ట్ సారి కోయడానికి వచ్చారు. రెండు ఎకరాలు ఒక సెక ఒక గంట లోపల కోసేసారు భక్తులందరూ. అమ్మ వెళ్ళిపోయారు. అమ్మ వెళ్ళిపోతారు, ఎవరు లేరు ఇక్కడ భక్తులు. ఇక చివరి ఒక నలుగురు మిగిలినాం. ఆ నలుగురమే పేర్లు ఎందుకు కానీ ఆ నలుగురము ఒక తొమ్మిది రోజులు అలా కోసేసినాం. కోసేసి ఒక మాట అంటుండ్రు ఇక్కడ గురుమెట్కల్లో. ఆ స్వామి గురుమెట్కల్ స్వామి ఏం చేస్తుండంట, ఎవరు ఎంత కష్టం చేస్తే అంత చేతితో కుప్పలు పెడుతుండట. అమ్మ కూడా ఎవరు ఎంత కష్టం చేసి అంత ఆ గుణసుందరమ్మతో సోలుతోటి పెట్టించారు. మాకు ఎవరు ఎంత కష్టం చేస్తే అంతే వచ్చి, ఒకరికి యాభై కిలోలు వచ్చినాయి, ఒకరికి ఇరవై ఐదు కిలోలు వచ్చినాయి, ఒక నలభై కిలోలు వచ్చినాయి, ఒక ముప్పై కిలోలు. అంటే అమ్మ శక్తి ఎట్లా చూపిస్తురు, ఎట్లా అంటే తెలియకుండా చూపిస్తారు. ఆ యొక్క అమ్మ శక్తి ఈరోజు అమ్మ నిజంగా చెప్పిన ఇప్పుడు యుద్ధాలే కానీ ఆ నాయనగారు నాయనగారు చెప్పారు. కానీ మనం ముగులు పడే అవసరం లేదు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే మన అమ్మను గట్టిగా హరిని పట్టుకోవాలి, సిరిని మర్చిపోవాలి మనము. ఆ యొక్క టైం చెప్పారు. మన ఇళ్ళలో కూడా జాగ్రత్తగా మనం హరినామం చేసుకుంటూ తలుపులన్నీ మూసేసి లైట్లు వీట్లు మూసేసుకుంటే ఇంత మొదల సూచన వచ్చింది. అయితే అమ్మగారు కూడా అన్నారు, విషవాయువులు ప్రవహించి ఆహా అనుకుంటా చాలామంది ఇప్పుడు పెరు పెరగడం అయింది, ఇప్పుడు గతించడం జరుగుతుంది నాయన. ఎవరైతే అమ్మను గట్టిగా పట్టుకొని అమ్మ యొక్క నామం తలుస్తూ మనం మనము కాకుండా మనం త్యాగబుద్ధితో ఎప్పుడైతే ధర్మాన్ని కాపాడుకుంటామో మనం దేశాన్ని కాపాడతాము. మీరు అందరూ కూడా సమైక్యంగా ఉండి అయ్యో పాపం అనేది పెట్టుకోతారు. శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించిండు. అయితే అర్జునుడికి బోధించినందుకు అర్జునుడు దుర్యోధనుడికు ఏందని ఆయన ఏమన్నాడు, ఆయన గర్వముతో, గర్వం ఉన్నవాడు గమనం చేయడు, చెడు తలంపు వాడు చెడిపోలేడు, చెడు తలంపు చేసేవాడు చెడు. ఆ విధమైన బుద్ధి ఉన్నది ఆయన సూది వంత జాగ కూడా ఇయ్యనన్నాడు. అప్పుడు యుద్ధం ప్రారంభమైంది కాబట్టి నాశనం అవుతుంది. అర్జునుడేమో శ్రీకృష్ణుడు ఏమన్నాడు, నీ గురువు అయినా ఎవరైనా విషరక్తం వస్తే ఎవరిని వదలొద్దు నాయన, అందరికీ కూడా ఒకటే భావన. ఒకవేళ విషరక్తం నువ్వు వదిలితే మొత్తం బ్రహ్మాండాన్ని నాశనం చేస్తారు. కాబట్టి మీ అయ్యో పాపం మీకు ఏం పాపం తల్లి, మీరు ధైర్యంగా ఉండండి, మీ పిల్లల్ని కూడా ధైర్యంగా తయారు చేయండి, మీరు కూడా ధైర్యంగా ఉండండి. అందరూ సమయం వస్తే మీరు త్యాగం చేయడానికి అందరు ముందుకు రండి. సద్గురు రూపరైత అహింస యోగేశ్వర వీరభద్ర మాతాకి, కోటిలింగేశ్వర వీరభద్ర మాతాకి.